ఆరోగ్యాభిలాషులందరికీ నా హృదయపూర్వక నమస్కారములు. ఒక్కొక్కసారి రక్తములో చక్కెర డౌన్ అయిపోయి చాలా ప్రమాదానికి కొంతమంది వెళుతూ ఉంటారు. ఉండవలసిన రక్తంలో స్థాయిల కంటే మరీ డౌన్ అవటం అనేది ఎలా చెప్పొచ్చు అంటే, మోటార్ సైకిల్ నడిచేటప్పుడు పెట్రోల్ అందకపోతే చూడండి ఎలా ఉంటుంది. మధ్యలో ఎప్పుడన్నా ఎయిర్ బబుల్స్ వచ్చి బండి ఆగిపోతూ మళ్ళీ స్టార్ట్ అవుతూ అట్లా ఉంటుంది కదా. అలా పెట్రోల్ అందకపోతే బండి ఆగినట్టే షుగర్ డౌన్ అయితే కూడా చాలామంది కొన్ని ప్రమాదాలకు గురవుతూ ఉంటారు. అలాంటి షుగర్ ఎందుకు డౌన్ అవుతుంది, డౌన్ అయినప్పుడు మనం డౌన్ అయిందని ఎలా గుర్తించాలి, ఏ ఏ లక్షణాలు వస్తాయి షుగర్ డౌన్ అయినప్పుడు, ఎంతవరకు డౌన్ అయితే ఎక్కువ ప్రమాదం జరుగుతుంది, అలాంటప్పుడు తక్షణంగా రక్తంలో చక్కెర స్థాయిని పెంచి వెంటనే నీరసాన్ని ఆ ప్రమాదం నుంచి బయటపడటానికి ఏమి తీసుకుంటే మంచిది, ఇవన్నీ ఈరోజు మనం తెలుసుకోబోతున్నాం. మన రక్తంలో చక్కెర Glucose అనేది ఫాస్టింగ్లో టెస్ట్ చేసుకున్నప్పుడు మరి నూట పది లోపు ఉంటే, తొంభై నుంచి నూట పది లోపు, అయితే ఎనభై నుంచి నూట పది లోపు normal. Eighty to one ten mg per D L అని ఉంటే రక్తంలో నార్మల్. అంటే ఎనభై తొంభై వంద మిల్లీగ్రాముల రక్తంలో చక్కెర ఉండటం నార్మల్ అన్నమాట. భోజనం చేసిన తర్వాత రెండు గంటల తర్వాత చూసుకున్నప్పుడు అది నూట ఇరవై నుంచి నూట అరవై లోపు గనక చక్కెర స్థాయిలుంటే నార్మల్ అన్నమాట. మరి షుగర్ డౌన్ అయినప్పుడు ఎంతవరకు డౌన్ అయినప్పుడు మనకి ఇబ్బందులు లక్షణాలు ఎక్కువ కనపడుతూ ఉంటాయి? అటు ఫాస్టింగ్లో కానీ ఇటు పోస్ట్ లంచ్ తర్వాత కానీ ఒక్కొక్కసారి మనకి ఆ రక్తంలో చక్కెర నలభై ఎంజీ, యాభై ఎంజీ, అరవై ఎంజీ, సుమారుగా డెబ్బై ఎంజీ లోపు డౌన్ అయిపోతుంది. మరి ఇట్లా డౌన్ అయినప్పుడు మరి శరీరంలో కణజాలానికి, ముఖ్యంగా బ్రెయిన్కి, హార్ట్కి, ఇలాంటి అతి ముఖ్యమైన లంగ్స్కి, కిడ్నీలు, ఇవన్నీ ఇవి నిరంతరం ఇరవై నాలుగు గంటలు పనిచేస్తూనే ఉంటాయి. కొన్ని అవయవాలు రెస్ట్ తీసుకుంటే కాబట్టి కాస్త Glucose అందకపోయినా అక్కడ అంత ప్రమాదం జరగదు. కానీ ఇవన్నీ నిరంతరం పనిచేయాల్సిన ఆర్గాన్స్ కాబట్టి, వైటల్ ఆర్గాన్స్ కాబట్టి, ఈ ఆర్గాన్స్కి Glucose అందకపోతే మరి ఆ కణాలు ఇబ్బంది పడతాయి. అందుకని Glucose కణం లోపలికి వెళితేనే ఆ కణాలు శక్తిని ఉత్పత్తి చేస్తాయి. ఆ శక్తితోనే మనం పనిచేసుకుంటాం, బ్రతుకుతున్నాం. అందుకని ముఖ్యంగా మెదడు కణాలకి Glucose అందవలసిన దానికంటే తక్కువ అందినప్పుడు అవి ఇబ్బంది పడుతూ ఉంటాయి. అలాంటప్పుడు కొన్ని లక్షణాలు మనలో ఎక్కువ కనపడుతూ ఉంటాయి షుగర్ డౌన్ అయినప్పుడు. మొట్టమొదటి లక్షణం పాలిపోయినట్టు చర్మం కనపడుతుంది, పేల్ స్కిన్ ఉంటుంది. రెండవది షేకీనెస్, అంటే దడదడలాడిపోతూ శరీరం వణుకుతూ ఉంటుందన్నమాట రక్తంలో చక్కెర స్థాయిలు తగ్గిపోయినప్పుడు. మూడవది ఒళ్ళంతా చెమటలు పట్టేస్తూ ఉంటాయి, స్వెట్టింగ్ సివియర్గా ఉంటుంది, వాతావరణం చల్లగా ఉన్నా చెమటలు పట్టేస్తాయి. నాలుగవది తలనొప్పి, హెడేక్ తీవ్రంగా అనిపిస్తుంది.
బ్రెయిన్ Glucose అందక తలంతా డిమ్ముగా నొప్పిగా అయిపోతుంది అనమాట. ఐదవది ఆకలి ఆకలిగా అనిపించేస్తుంది, హంగర్ ఎక్కువగా ఉంటుంది. ఆరవది వికారం లక్షణాలు ఎక్కువ వస్తాయి కొంతమందికి, వికారంగా ఉంటుంది. ఏడు ఇర్రెగ్యులర్ హార్ట్ బీట్, గుండె లయబద్ధంగా కొట్టుకోకుండా లయ తప్పుతూ ఉంటుంది హార్ట్ బీట్స్లో. ఎందుకంటే Glucose అందకపోయేసరికి గుండె కణాలు కూడా అలా ఇబ్బంది పడుతూ ఇర్రెగ్యులర్ హార్ట్ బీట్తో కనపడుతుందండి, పల్స్ చూసినప్పుడు తెలుస్తాయి. ఎనిమిదవది ఫ్యాటిక్గా, నీరసంగా, అలసటగా, బాగా డల్ అయిపోయి నీరసంగా కనపడతాం, ఫ్యాటిక్. తొమ్మిదవది గిడ్డీనెస్ ఎక్కువగా ఉంటుంది, అంటే కళ్ళు తిరిగిపోతున్నాయి, పడిపోతాను, తూలిపోతాను అని ఇట్లాంటి లక్షణాలు కనపడతాయి. పదవది యాంగ్జైటీ ఎక్కువగా ఉంటుంది. పదకొండు మెంటల్ ఇరిటేషన్స్ ఎక్కువ అనిపిస్తుంటాయి. పన్నెండవది జింగ్లింగ్ ఆన్ లిప్స్, అంటే పెదాల్లో కూడా తేడాలు వచ్చేస్తూ ఉంటాయి, పెదాల్లో వణుకు కానీ అట్లాంటి కదలికలు ఎక్కువ ఉంటాయి అన్నమాట. అట్లాగే నాలుకలో కూడా, అలాగే చీక్ బుగ్గల్లో కూడా ఈ జింగ్లింగ్ సెన్సేషన్ అనేది పెదాలకి, నాలుకకు, బుగ్గల భాగంలో వచ్చే అవకాశాలు కనపడుతుంటాయి. పదమూడోది సీజర్స్ కొంతమందికి వచ్చే అవకాశం ఉంటుంది. పద్నాలుగోది నిద్రలో చెడు కలలు వచ్చేస్తూ ఉంటాయి, నిద్రపోయినప్పుడు షుగర్ డౌన్ అయితే చెడు కలలు వచ్చేస్తుంటాయి. పదిహేనోది షుగర్ డౌన్ అయినప్పుడు కొంతమంది కోమాకి వెళుతుంటారు, ఇక వాళ్ళ కంట్రోలింగ్ పోతుందన్నమాట. అది బాగా సివియర్గా డౌన్ అయినప్పుడు అట్లా వస్తుంది. చాలామందికి ఇట్లా షుగరు ఎక్కువైనప్పుడు అంత ఇబ్బంది అనిపించదు, కానీ వెంటనే ప్రమాదం జరగదు, కానీ డౌన్ అయినప్పుడు ఎక్కువ ప్రమాదం జరుగుతుంది. షుగర్ ఎక్కువగా ఇలా డౌన్ అవటానికి కారణం చూస్తే డయాబెటిక్ సంబంధించిన ఇంజెక్షన్స్ కానీ, ఇన్సులిన్ కానీ, ట్యాబ్లెట్స్ కానీ ఒక్కొక్కసారి కాస్త డోస్ ఎక్కువ అవటం వల్ల ఇట్లాంటి ప్రమాదాలు జరుగుతాయి. రోజుటి వలే మందులు వేసుకున్నా కూడా ఒక్కొక్కసారి షుగర్ ఎందుకు డౌన్ అవుతుందంటే ఆ రోజు మీరు తినే ఆహార సమయం విషయం లేట్ అయినా మందు వేసేసుకుంటారు, సమయానికి భోజనం అందదు. అందుకని భోజనం అందకపోయినా, భోజనం బాగోక సరిగా తినకపోయినా ఇలాంటి ఇబ్బందులు ఒక్కొక్కసారి మెడిసిన్ ప్రభావం ఎక్కువ ఉంటుంది. ఆహారం ద్వారా అందాల్సిన చక్కెర సరిగా అందదు, ఆ మెడిసిన్ డౌన్ చేసేస్తుంది. దానివల్ల ఇలాంటి ఇబ్బందులు వచ్చే అవకాశాలు చాలా మందిలో ఉంటాయి అన్నమాట. కొంతమందికి తెలియకుండా ఇన్సులిన్ ప్రొడక్షన్ ఎక్కువైపోతూ ఉంటుంది, అది రక్తంలో చక్కెర స్థాయిల్ని బాగా తగ్గించేస్తుంది అన్నమాట. ఇలాంటి కొన్ని ఇబ్బందులు కొంతమందిలో వస్తుంటాయి. మరి ఇట్లా షుగర్ ఎప్పుడన్నా డౌన్ అయ్యి ఇలాంటి సిమ్టమ్స్ ఎవరి వల్లన్నా, ఆరోగ్యవంతులు కూడా ఒక్కోసారి షుగర్ డౌన్ అయిపోతుంది. షుగర్ ఉన్న వారికి అనుకోవక్కర్లేదు, వాళ్ళకి ఏంటంటే కొంతమంది డైటింగ్లు చేస్తుంటారు, కొంతమంది ఎక్సర్సైజులు విపరీతంగా చేసేస్తుంటారు. అంటే కొవ్వు కరగాలని ఏమీ తీసుకోకుండా ఎక్కువసేపు తినకుండా ఉండి చేసేసరికి రక్తంలో చక్కెర స్థాయిలు డౌన్ అయిపోయి ఇలాంటి లక్షణాలన్నీ వాళ్ళలో కనపడతాయి. అందుకని ఎప్పుడన్నా షుగర్ డౌన్ అయ్యి మనకు దడదడలాడిపోతూ అట్లా ఉన్నప్పుడు నీరసంగా తల డిమ్ అయిపోయి ఇక ఏదో అయిపోతున్నది, నాకేదో శక్తి అందట్లేదు అనిపించినప్పుడు తక్షణ శక్తినిచ్చి Glucose లెవెల్స్ నార్మల్గా చేయటానికి కొంతమంది బిస్కెట్సో, చాక్లెట్సో, ఇంకేదైనా స్వీటో, ఇంకేదైనా ఇట్లా తీసుకుంటూ ఉంటారు. అవన్నీ డైజెషన్ అయితే తప్ప లోపలికి వెళ్ళి మీకు చక్కెర స్థాయిల్ని పెంచవు. డైజెషన్ అవ్వకుండా స్పీడ్గా బ్లడ్లోకి వెళ్ళిపోయేవి తేనె నెంబర్ వన్గా చెప్పొచ్చు. అసలు హాని లేకుండా ఇమీడియట్గా మీకు ఎనర్జీని ఇస్తుంది, నష్టం లేకుండా చక్కెర స్థాయిల్ని వెంటనే పెంచేస్తుంది అనమాట. అందుకని తేనెని కూడా నీళ్ళల్లో కలుపుకు త్రాగటం కాకుండా ఇలా రక్తంలో చక్కెర స్థాయిలు డౌన్ అయినప్పుడు రెండు మూడు స్పూన్లు నాలుగు స్పూన్లు అట్లా చేతులు వేసుకుని నాకేయండి. ఇట్లా ఇట్లా నాకుతుంటే ఇక్కడి నుంచే స్టిమ్యులేషన్ స్టార్ట్ అవుతుంది. లివర్లో ఇంకెక్కడన్నా కొద్దిగా అడుగు పొడుగుంటే కూడా ఇక్కడి నుంచి స్టిమ్యులేషన్తో లివర్ దాన్ని బ్లడ్లోకి తోసేస్తుంది అనమాట. ఇటు నుంచి వెళ్ళేలోపు అక్కడి నుంచి వన్ టూ మినిట్స్లోనే లివర్ తోసేయటానికి ఎక్కువ మెకానిజం స్టార్ట్ అవుతుంది అనమాట ఇక్కడ నాకేసరికి. అందుకని అట్లా తేనె నాకేయటం నాలుగైదు స్పూన్లు తీసేసుకుంటే ఇమ్మీడియట్గా వస్తుంది అనమాట. అదే పంచదార తినేయటం, బెల్లం తినేయటం చేస్తుంటారు, దానివల్ల ఇమీడియట్గా పెరిగిపోయి మళ్ళీ తర్వాత డౌన్ అవుతాయి. అదే తేనె నాకినప్పుడు ఏమవుతుందంటే ఇందులో థర్టీ ఫైవ్ పర్సెంట్ Glucose ఉంటుంది, ఇది స్పీడ్గా వెళ్ళిపోతుంది. Fructose sugar thirty nine percent ఉంది, ఇది మెల్లగా ఇంకో గంట సేపు కూడా నీరసం రాకుండా కూడా రెండు గంటల వరకు ఎనర్జీని ఇవ్వటానికి ఇది రెడీగా ఉంటుందన్నమాట. ఇది న్యాచురల్ కాబట్టి అసలు సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు. అందుకని ఎప్పుడు ఎట్లాంటిది వచ్చినా కూడా తేనె చిన్న సీసాలో ఉంచుకోవటం డయాబెటిక్ పేషెంట్స్ చాలా మంచిది. ఎక్సర్సైజ్లు హెవీగా చేసేవారికి, ఎప్పుడన్నా ఎక్సర్సైజ్ చేసాడు Glucose డౌన్ అయ్యి కొంచెం డైటింగ్లు చేసేవారికి అట్లా దడదడలాడుతూ ఉంటే తేనె ఉంచుకుని నాకేసేయండి. అలాంటప్పుడు ఇమీడియట్గా మీకు ఎనర్జీ వస్తుంది, ఏ విధమైన సైడ్ ఎఫెక్ట్స్ మీకు రాకుండా ఉంటాయన్నమాట. అందుకని బిస్కెట్స్, స్వీట్స్, ఇంక ఇతర పదార్థాలు, స్వీట్ డ్రింక్స్ ఇట్లాంటివి త్రాగటం ఇవన్నీ అరగంట గంట తర్వాత కానీ మీకు ఎనర్జీని ఇవ్వలేవు. కాబట్టి రెడీమేడ్ ఎనర్జీ, ఇన్స్టెంట్ ఎనర్జీ తేనిస్తుంది. కాబట్టి షుగర్ డౌన్ అయినప్పుడు షుగర్ పేషెంట్స్ ఇట్లా వాడుకుంటే ఎంతో మంచిదని విజ్ఞప్తి చేస్తూ నమస్కారం.